హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం విండోస్లో భాగంగా వుడెన్ windows అలాగే యూపీవీసీ windows అనే విషయాల గురించి మనం తెలుసుకున్నాం. అలాగే నెక్స్ట్ ఈ windows కేటగిరీలో మనం యూజ్ చేసేటువంటి ఇంకొక ప్రధానమైనటువంటి item aluminium windows. Aluminium windows అనేవి చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రీమియం హౌసింగ్ సెగ్మెంట్లో మాత్రమే ఈ aluminium windows అనేటువంటివి యూజ్ చేయటం జరుగుతుంది. ఇవి డిఫరెంట్ కంపెనీస్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో వాటి యొక్క కాస్ట్ రేంజ్ అనేది when comparing with U P V C windows, U P V C windows మనకి four hundred fifty rupees, four twenty five rupees నుంచి స్టార్ట్ అయ్యి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. అలాగే అంటే డిఫరెంట్ సైజెస్ మీద డిపెండ్ అయ్యి, అలాగే డిఫరెంట్ క్వాలిటీస్ తోటి డిఫరెంట్ కంపెనీస్ నుంచి. అలాగే ఈ aluminium windows అనేవి మనకి బేసిక్గా స్టార్టింగ్ ప్రైజే sixteen hundred and fifty rupees per square feet నుంచి స్టార్ట్ అయితే ఇంకా అక్కడ నుంచి అరౌండ్ ఒక three thousand three thousand five hundred వరకు కూడా మనకి అవి కాస్టింగ్ రేంజ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇవి మెయిన్గా కొంచెం ప్రీమియం హౌసింగ్ సెగ్మెంట్లో బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ఇబ్బంది లేని వాళ్ళు మాత్రమే ఈ ఐటమ్స్ని వినియోగించుకోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. సో వీటిలో ఈ aluminium windows అనేవి డైరెక్ట్గా మనకి ఇంపోర్టెడ్ సెక్షన్స్ తోటి ఆల్రెడీ పౌడర్ కోటెడ్ వచ్చేస్తాయి. At the time of pre painted వచ్చేస్తాయి అనమాట. ఇవేంటంటే చాలా ప్రీమియం లుక్ తోటి ఉంటాయి. అలాగే డ్యూరబిలిటీ కూడా బాగుంటుంది. వాటికి సంబంధించిన హార్డ్వేర్ కూడా అంతా ఇంపోర్టెడ్ మెటీరియల్ ఉంటుంది కనుక ఆ యొక్క క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ మనం చూసేదానికి చాలా రిచ్ లుక్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ రూమ్ యొక్క యాంబియన్స్ అనేది చాలా హై లెవెల్లో కనిపించే అవకాశం అనేది ఉంటుంది. ప్రధానంగా వీటిని బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించుకుని ఇది మనకు అవసరం అనుకుంటే ఆ ఐటమ్ని మనము తీసుకునే దానికి వీలవుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీటిలో ప్రధానంగా మనము పెద్ద సెగ్మెంట్ అంటే ప్రీమియం సెగ్మెంట్ హౌసెస్కి వెళ్ళేటప్పుడు అక్కడ వెంటిలేషన్ అనేది చాలా ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రూమ్ సైజెస్ కూడా మనం యూజువల్గా కట్టేటువంటి ఇంటి రూమ్ సైజెస్ కన్నా కూడా ఇంటర్నల్గా అంటే బెడ్రూమ్ కానీ హాల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా and comparing with the regular houses ఈ ప్రీమియం హౌసింగ్ సెగ్మెంట్లో రూమ్ సైజెస్ కూడా బిగ్గర్ సైజెస్ ఉంటాయి. సో ఈ బిగ్గర్ సైజెస్ ఉండేటప్పుడు ఆ window సైజ్ అనేది మనం అంటే రెగ్యులర్గా ఇప్పుడు జనరల్ స్టాండర్డ్ సైజెస్లో మనం కనుక తీసుకునేటట్లయితే window విడ్త్ త్రీ ఫీట్తో స్టార్ట్ అవుతుంది. అండ్ నార్మల్ హౌసెస్లో మనం యూజువల్గా ఒక సిక్స్ ఫీట్ విడ్త్ window అనేది తీసుకుంటే ఇంకా అక్కడితో ఆ window సైజ్ అనేది కంప్లీట్ చేసేస్తాం మనం. ఎందుకంటే అక్కడ ఉండే రూమ్ సైజ్కు తగిన విధంగా మన యొక్క window సైజ్ని ప్రొవైడ్ చేసుకుంటాం కనుక, అంటే మిగతా ఆ లోపల ఇంటర్నల్గా రూమ్లో వేసేటువంటి అరేంజ్మెంట్స్ ఏదైతే కాట్ ఉంటుంది, అలాగే కబోర్డ్స్ ఉంటాయి, ఇలాంటి విషయాలన్నిటికీ కూడా మనం సమానమైన ప్రాధాన్యత ఇచ్చి ఆ window ఓపెనింగ్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. ఆ రూమ్ సైజ్కు ఆ వెంటిలేషన్ అనేది ఒకే ప్లేస్లో మనం పెద్ద window ఇవ్వలేం కనుక ఒక్కొక్క రూమ్లో రెండు windows కూడా మనం ప్రొవైడ్ చేసుకునే సందర్భాలు ఉంటాయి. ఆ విధంగా మనం వాస్తు ప్రకారంగా చూసుకుని ఆ window ప్లేస్మెంట్ అనేది పెట్టుకుంటాము. అలాగే మా బిగ్గర్ సైజ్ విండోస్లోకి వచ్చేసరికి ఇవి even more than ten feet size కూడా మనకి ఆ యొక్క window విడ్త్ అనేది ఉంటుంది. అలాగే హైట్ ఆఫ్ the window కూడా అబౌట్ సెవెన్ ఫీట్ లేదా ఎయిట్ ఫీట్ హైట్ కూడా మన ఆ విండోస్ని ప్రొవైడ్ చేసుకుంటాం. సో ఈ window అంటే రెగ్యులర్గా మనం ప్రొవైడ్ చేసుకునే windows కింద అంటే బాటమ్ లెవెల్ నుంచి ఒక వన్ ఫీట్ వాల్ కనుక నిర్మించుకుని దానిపైన window ప్రొవైడ్ చేసుకోవటం అనేది యూజువల్గా మనం ఫాలో అయ్యేటువంటి మెథడ్. సో ఈ మెథడ్లో మనం ఫాలో అయ్యేటప్పుడు ఈ aluminium window అనేది తీసుకోవటం వల్ల మనకి ఆ ఎంటైర్ రూమ్ యొక్క వెంటిలేషన్ అనేది చాలా ప్రాపర్గా ఉంటుంది. అంత బిగ్గర్ సైజెస్ రూమ్స్ హాల్స్ కనుక మనకి ఉండేట్లయితే కనుక bigger size window openings are required. So ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆ విండోస్ని అంటే మనము మన బడ్జెట్ ఆధారంగా ఈ windows అనేటువంటి వాటిని ముందుగానే నిర్ణయించుకుని పెట్టుకోవటం అనేది చెప్పదగినటువంటి విషయం. ఎందుకంటే తర్వాత తర్వాత ఏదైతే కన్స్ట్రక్షన్ అనేది ఒక స్టేజ్కి వచ్చేటప్పుడే మనం ఏదైతే బ్రిక్ వర్క్ నిర్మించుకుంటామో ఆ బ్రిక్ వర్క్ స్టేజ్లోనే ఈ యొక్క window అనే ఐటమ్ను కూడా మనం ముందే ఫైనల్ చేసి పెట్టుకోవటం అనేది మంచిది. సో దానివల్ల మన యొక్క బడ్జెట్ ఎన్హాన్స్ అవ్వటం కానీ లేదా బడ్జెట్ అనేది చేంజ్ అవ్వటం వల్ల మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కానీ తలెత్తుకోకుండా ఉంటాయి. అలాగే లేటర్ డేట్లో మనం ఓపెనింగ్ సైజ్ కనుక పెంచాలి అని అనుకున్నట్లయితే ఆల్రెడీ మనం ఒక టైప్ ఆఫ్ ఓపెనింగ్కి మనం ఫిక్స్ అయిపోయేది పెట్టాలని అనుకుంటాము. దాన్ని కనుక పెద్దగా చేయాలని ఆలోచన చేసినట్లయితే మనం కట్టిందంతా మళ్ళీ బ్రేక్ చేసి అంటే చిప్పింగ్ అంతా చేసి అదంతా డిస్మాంటిల్ చేసి ఆ తర్వాత మళ్ళీ మనం కావాల్సిన విధంగా ఆ సైజు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఇది అన్నెసరీ వేస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ముందుగానే ఈ సైజ్ ఆఫ్ the window అనేది నిర్ణయించి పెట్టుకోవడం అనేది మంచిది. అలాగే ఈ windows aluminium windows మనకి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా sixteen hundred fifty rupees per square feet నుంచి అలాగే approximately three thousand five hundred rupees per square feet వరకు కూడా ఆ యొక్క ప్రైజింగ్ అనేది ఉంటుంది. సో వాటిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు మన యొక్క ఇంటీరియర్స్కి మ్యాచ్ అయ్యే విధంగా చూసుకుని. అలాగే ఈ విండోస్లో కూడా మనం చెప్పదగినటువంటి విషయం ఏంటంటే విండోస్లో మనం గ్రిల్స్ అనేది ప్రొవిజన్ చేయలేము. సో ఇవి జనరల్గా గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్లో యూస్ చేయడం జరుగుతుంది. అదే కనుక మనం ప్రైవేట్గా ఎక్కడైనా ఒక కాలనీస్లో కనుక మనం ఏదైనా ఒక ప్లాట్ తీసుకుని ఆ ప్లాట్లో కనుక కట్టుకునేటప్పుడు కూడా ఈ windows వినియోగించుకోవచ్చు. కానీ నెససరీ సేఫ్టీ అరేంజ్మెంట్స్ అనేవి మనం అప్రోప్రియేట్గా చేసుకుని వాటిని ఎన్ష్యూర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ విండోస్లో యూజువల్గా thickness of the glass, size of the opening దాని మీద డిపెండ్ అయ్యి మనం పెట్టడం జరుగుతూ ఉంటుంది. యూజువల్గా మనం వుడెన్ windows కనుక తీసుకునేటట్లయితే నా సాధారణమైనటువంటి ప్లేసెస్లో four five four mm, five mm and six mm అంతకన్నా మించి మనం థిక్నెస్ తీసుకోవటం అనేది జరగదు. ఈ ఫోర్ ఎంఎం అనేది ఓపెనబుల్ shutters పెట్టుకుంటాము వుడెన్ windows లో. అలాగే మిడిల్ ప్లేస్లోకి వచ్చినప్పుడు ఏదైతే fixed portion of the window ఉంటుందో ఆ ఫిక్స్డ్ పోర్షన్ ఆఫ్ the window లో ఫైవ్ లేదా సిక్స్ ఎంఎం గ్లాస్ అనేది మనం యూజువల్గా ప్రొవైడ్ చేసుకుంటాం. అలాగే ఈ ఏదైతే డోర్, ఆ డోర్తో పాటు డోర్ కమ్ window అనేటువంటి విధానంలో కూడా మనం మెయిన్ డోర్స్లో అరేంజ్మెంట్స్ అవి చేసుకుంటాము. అలా డోర్ కమ్ window లాగా మనం ప్రొవైడ్ చేసుకునేటప్పుడు ఆ window ఏదైతే పోర్షన్ మనం తీసుకుంటామో దాంట్లో ఆ గ్లాస్ వర్క్ కూడా మనము నిర్వహించుకునేటప్పుడు కూడా దానిలో కొన్ని డిఫరెంట్ డిజైన్స్ తీసుకోవచ్చు. అంటే గ్లాసెస్లో ప్లెయిన్ డిజైన్స్ కాకోకుండా వాటిలో ప్రీ పెయింటెడ్ ఉంటాయి, అలాగే యాసిడ్ ఇచింగ్ వర్క్స్ తోటి ఉంటాయి, అంటే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్ డిజైన్స్ తోటి మనము ఆ యొక్క గ్లాస్ని కూడా మనము తీసుకుని ఆ వర్క్ నిర్వహించుకునే అవకాశం అనేది మనకి ఉంటుంది. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ aluminium windows తీసుకున్నప్పుడు మనం సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఇందాక మనం అనుకున్నాము. ఆ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం ఆలోచించినట్లయితే ప్లెయిన్ గ్లాస్ తీసుకునేటట్లయితే అది చాలా ఈజీగా బ్రేకబుల్ ఉంటుంది. సో బై ఎనీ ఛాన్స్ ఎవరైనా సరే మనం అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నప్పుడు ఎలాంటి కండిషన్స్లోనూ ట్రెస్ పాసింగ్ జరిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో మనం కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి కనుక ఆలోచించినట్లయితే ఆ గ్లాసెస్. అలాగే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మనం ప్లెయిన్ గ్లాస్ కనుక పెట్టుకుని ఎనీ సిచ్యువేషన్ ఆ గ్లాస్ కనుక బ్రేక్ అవటం జరిగితే అవి అన్ఈవెన్ సైజెస్లో బ్రేక్ అవుతాయి. అలా అన్ఈవెన్ సైజెస్లో బ్రేక్ అవటం వల్ల ప్రమాదవశాత్తు మనకి అవి గాయాలు కూడా అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది due to sharp edges of the broken glass pieces. So ఈ ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే కనుక మనం ఈ windows లో ప్రొవైడ్ చేసుకునేటప్పుడు టఫ్ అండ్ గ్లాస్ అనేటువంటిది యూస్ చేసుకోవటం వల్ల ఆ ప్రమాదం జరగకుండా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. And tough and glass glass అనేది టెన్ ఎంఎం అండ్ అబౌవ్ థిక్నెస్లోనే ఆ టఫనింగ్ అనేది చేయటం జరుగుతుంది కనుక గ్లాస్ థిక్నెస్ హెవీగా ఉండటం వల్ల దానికి కొంచెం రెసిస్టెన్స్ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని హార్డ్ మెటీరియల్ తోటి వాంటెడ్లీ ఇంటెన్షనల్లీ దాన్ని బ్రేక్ చేసి వెళ్ళాలి అనుకుంటే తప్పితే అదర్వైజ్ అది బ్రేక్ అయ్యే అవకాశం ఉండదు. కానీ సాధారణమైన ప్లెయిన్ గ్లాస్ ఏదైనా కొంచెం ప్రెషర్ తోటి దానిపైన ఏదైనా తగిలినా కూడా ప్రమాదవశాత్తు అది పగిలిపోయే అవకాశం ఉంటుంది. అలా పగలటం వల్ల ఆ బ్రోకెన్ గ్లాసెస్ పీసెస్ అనేవి మనకి హర్ట్ చేసే అవకాశం, అలాగే ఇంజురీస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఈ టఫ్ అండ్ గ్లాస్ తీసుకోవటం వల్ల మన బడ్జెట్ మరింత పెరిగే అవకాశం ఉంటుంది. దాదాపుగా two hundred fifty rupees per square feet నుంచి four hundred rupees per square feet depends on the size of the glass. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకుని చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో అలాగే గ్రిల్స్, ఈ ఏదైతే మనము రెగ్యులర్గా మనం గేటెడ్ కమ్యూనిటీస్లో కనుక ఏదైనా విల్లా తీసుకుని ఆ విల్లాలో కనుక మనం ఎలాంటి windows కనుక ప్రొవైడ్ చేసుకునేటట్లయితే సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొంతవరకు నిశ్చింతగా ఉండే అవకాశం ఉంటుంది. Because we have enough security and entry restrictions for the outsiders to the premises. So ఇక్కడ మనకి సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత అవకాశం ఉంటుంది మనకి, అంటే we can take a chance. But rest of the cases అంటే ఏదైతే మనకు కొన్ని రెగ్యులర్ కాలనీస్ ఉంటాయి, అలాంటి కాలనీస్లో కనుక మనం ప్రీమియం హౌస్ కనుక బిల్డ్ చేసుకుని దానిలో ఇలాంటి ప్రీమియం మెటీరియల్ కనుక మనం యూస్ చేసుకున్నట్లయితే దానికి సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో we need to take enough care. దానికి సంబంధించినంత వరకు మనం window ప్రొవైడ్ చేసుకున్న తర్వాత కూడా we need to have proper safety grills inside the house. ఆ window అనేది బయట వైపు ఉంటుంది, ఆ గ్రిల్ అనేది ఏదైతే ఉంటుందో ఆ గ్రిల్ అనేది మనం ఇన్సైడ్ the house అనేది ప్రొవైడ్ చేసుకుంటాం కనుక ఈ సేఫ్టీ గ్రిల్స్ అనేవి కూడా మనం విధిగా ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలాగే ఈ windows ఫిక్స్ చేసుకునేటప్పుడు పైన window పైన పెల్మెట్స్ అనేవి తీసుకుంటాం. బిగ్గర్ సైజ్ windows కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే we need to go for full height curtain, అంటే సీలింగ్ లెవెల్లోనే పెల్మెట్ అనేది ఏర్పాటు చేసుకుని ఆ పెల్మెట్ లెవెల్ నుంచి మనం ఫుల్ హైట్ కర్టన్స్ కనుక మనం తీసుకున్నట్లయితే ఆ రూమ్ యొక్క యాంబియన్స్ అనేది it will enhance like anything. So దానిలో కూడా ఆ కర్టన్స్లో కూడా టూ లేయర్స్ ఆఫ్ కర్టన్స్ ఉంటాయి, sheer curtain and blackout, అలాగే బ్లాక్అవుట్ కర్టన్. సో ఈ విధంగా మనం ఆ పద్ధతిలో అరేంజ్మెంట్ చేసుకుంటాం కనుక ఆ లుక్ అనేది ఎన్హాన్స్ అవుతుంది మనకి. ఆ కర్టన్స్ ఆపరేట్ చేసుకునేటప్పుడు కూడా మనం మన యొక్క లైటింగ్ ఆ రిక్వైర్మెంట్ని బట్టి, వెంటిలేషన్ రిక్వైర్మెంట్ని బట్టి మనం అది ప్రొవైడ్ చేసుకుంటాం. ఏదైతే ఈ windows ఇవి ప్రొవైడ్ చేసుకునేటప్పుడు ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుని మనం windows కనుక ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఒకటి మన బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూ, రెండు internal ambience of the house, మూడు మన యొక్క సేఫ్టీ అనేటువంటి విధానం అది కూడా చూసుకోగలుగుతాము. సో ఇలాంటివన్నీ చూసుకుని మన యొక్క ఆ వర్క్ని కనుక మనం నిర్వహించుకున్నట్లయితే మనం కంఫర్టబుల్గా మన యొక్క వర్క్ని పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయంలో మనం ప్రీ ప్లాన్డ్గా ఉండవలసిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ ప్రీమియం బ్రాండ్ windows కనుక మనం తీసుకునేటట్లయితే నిర్వహణ పరంగా కూడా, అంటే మెయింటెనెన్స్ ఆస్పెక్ట్స్ కూడా మనం ఏదైతే కంపెనీ నుంచి మనం తీసుకుంటున్నామో వాళ్ళ యొక్క అదంతా కూడా మనం ఒకసారి ప్రాపర్గా తెలుసుకుని ఈ యొక్క మెయింటెనెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేది ఒకసారి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆ ఐటమ్స్ని మనం టేకప్ చేసుకోవడం అనేది మనకి కన్వీనియంట్గా లేటర్ డేట్ మెయింటెనెన్స్ ఇష్యూస్లో మనం ఇబ్బంది పడుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో మరిన్ని విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.